అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా Annadatha sukibhava తొలి విడతకు సంబంధించి భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి మనకు అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఎవరికి డబ్బులు పడవు అంటే ఈ Annadatha sukibhava pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి 20,000 రూపాయల్లో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోను అప్పుడే మీకు మంచి సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో అయిన Annadatha sukibhava pm kisan పథకాల ద్వారా సాయాన్ని అందిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. 20,000 ఇస్తామన్నారు సంవత్సరానికి. మరి 20,000 రూపాయల్లో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇక్కడ సాయం అయితే అందించబోతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఈ సాయం కోసం ఎదురు చూస్తుంటే ఇప్పటికే అనేక వాయిదాలు అయితే పడింది. మరి ఇప్పుడు ఇంకా ఎటువంటి వాయిదా లేకుండా తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వబోతుందన్నమాట Annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించి. మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు మనకు మేలు జరుగుతుంది, ఎప్పుడు మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే మీకు అందరికీ కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. క్లారిటీ ఇచ్చి దాని ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు చాలామంది రైతులు అయితే అప్లై చేసుకున్నారు. ఇక మరికొంతమంది రైతులు అయితే అప్లై చేసుకోలేదు. ఎవరైతే అప్లై చేసుకోలేదో వారు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు చాలామంది చేస్తున్న పెద్ద తప్పు ఏంటంటే మనకు అన్నీ కూడా బాగానే ఉంటాయి. మరి ఇక్కడ చూసుకుంటే మనకు అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం మర్చిపోతున్నారు. మరి ఈకేవైసీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది వస్తాయన్నమాట. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్ ఉంటే మీరు ఏం చేయాలంటే ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఏం చేస్తారంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ అలా చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ ఇలా చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. ఇక ఈ నెల చివరికల్లా కూడా మనకు అర్హుల జాబితా అనేది విడుదల చేస్తారు. ఈ నెల చివరికల్లా విడుదల చేసేటువంటి అర్హుల జాబితాలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని అర్హుల జాబితాలో మీ పేరు వచ్చే విధంగా చేసుకోండి. అంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ Annadatha sukibhava, pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. మరి 20,000 రూపాయల్లోకి మీకు రావాలి అంటే మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు 20,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే 20,000 రూపాయలు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క సహాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులు అయితే అందించబోతూ ఉన్నాయి. మరి రైతులందరికీ కూడా మనకి ఒక పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇంకా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. విషయాన్ని మీరు తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఈ pm kisan డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈకేవైసీ ప్రాబ్లమా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమా, లేకపోతే ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లమా, ఇవి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ డబ్బులు అనేది కనుక మీరు తీసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అంశాలన్నీ కూడా మీరు క్షుణ్ణంగా తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో, అప్లై చేసుకుని ఎదురు చూస్తారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. అవకాశం కూడా ఉంటుంది మీకు. మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడమే కాదు, ఇక ఇట్లా ఏదైనా సాంకేతిక కారణాలు, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నవారు కూడా ఒకసారి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు పడని వారు మాత్రమే, అందరూ కాదు, డబ్బులు ఎవరికైతే పడలేదో వారు మాత్రమే అనమాట. మీరు కనుక వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు ఈ యొక్క Annadatha sukibhava pm kisan పథకాల డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి pm kisan 20 విడతతో పాటు Annadatha sukibhava తొలి విడత డబ్బులు అయితే వస్తాయి. Annadatha sukibhava మనకు 7,000 రూపాయలు, అంటే Annadatha sukibhava 5,000 రూపాయలు వస్తుంది. కేంద్ర ప్రభుత్వం pm kisan 20 విడత 2,000 రూపాయలు వస్తుంది. మొత్తం 7,000 అవుతుంది. ఒకవేళ మీకు గతంలో ఏదైనా pm kisan డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులు కూడా వస్తాయి pm కిసాన్కి సంబంధించి. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క ఆదేశాలు రైతులకు చేస్తూనే ఉన్నారు. వారికి రైతులకు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. మరి చాలామంది, కొంతమంది రైతులు చేసుకుంటున్నారు, కొంతమంది రైతులు చేసుకోలేకపోతున్నారు. మరి ఎందుకో ఏంటో కారణాలు అయితే తెలియదు, కానీ చాలామంది రైతులు అయితే ఇంకా అశ్రద్ధ చేస్తున్నారు. ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. వారికి ఎన్నో ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎవరైనా ఇంకా కొత్త వారు అప్లై చేసుకోవాల్సి ఉంటే మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు సిద్ధంగా ఉంది ఈ డబ్బులను ఇవ్వడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెడీగా ఉన్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులను అయితే విడుదల చేసేందుకు సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దీని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అర్హత ఉన్న వారు ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీకు అనేక విధాలుగా ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి మీరు రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఆదేశాలు అయితే జారీ చేశాయన్నమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈకేవైసీ చేసుకున్న వారి జాబితా, అలాగే ఈ క్రాఫ్ట్ చేసుకున్న వారి జాబితా ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి. దాని ప్రకారం మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని తీసుకోవడానికి ప్రభుత్వం అయితే రెడీగా ఉంది, డబ్బులు వేస్తుందన్నమాట ఏప్రిల్ నెలలో. మరి ఏప్రిల్ నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఏప్రిల్ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే మీకు తప్పకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలు తొలి విడత Annadatha sukibhava, కేంద్ర ప్రభుత్వం తరపున 2000, మొత్తం 7000 డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అయితే చెప్పింది. ఇక అర్హుల జాబితాను కూడా ఏప్రిల్ నెలలో మనకు విడుదల చేస్తుంది. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క Annadatha sukibhava, pm kisan పథకాల డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ డబ్బులు తీసుకోవడానికి. ఎవరైతే రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇది మరి తాజా సమాచారం Annadatha sukibhava, pm kisan పథకాలకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి.